హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు vaikunta ekadasi కదండి, అందరికీ vaikunta ekadasi శుభాకాంక్షలు. vaikunta ekadasi రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానో, ఏ నైవేద్యం పెట్టాను, ఏ గుడికి వెళ్తున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మార్నింగ్ 5 o'clock లేచి ఇల్లు ఊడ్చుకొని, ఇల్లు తుడుచుకొని, కడపలు కడుక్కొని ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసి దేవుని విగ్రహాలను కడిగాను. కడిగిన తర్వాత గంధం కుంకుమతో బొట్లు పెట్టి అలాగే పువ్వులు కూడా పెట్టాను. ఈరోజు ఏకాదశి కాబట్టి తులసి దళాలను కూడా పెట్టాను. పూలతో అలంకరించిన తర్వాత దీపాన్ని వెలిగించాను. అలాగే వినాయకుని వద్ద, తులసి వద్ద కూడా దీపం పెట్టాను. ఇప్పుడు ఆవు పిడకలతోటి ఇల్లంతా ధూపం వేశాను. ధూపం వేసుకున్న తర్వాత స్కూల్కు టైం అవుతుందండి. పిల్లలకు లంచ్ బాక్స్ కట్టిన తర్వాత నైవేద్యం చేస్తాను. అన్నం రైస్ కుక్కర్లో పెట్టేశాను. రైస్లోకి టమాటా పప్పు చేశాను. చపాతీకి మిల్ మేకర్ మసాలా కర్రీ చేశాను. పిల్లలకు టిఫిన్ పెట్టేసి లంచ్ బాక్స్ కట్టేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించాను. ఈ నైవేద్యము 10 నిమిషాల్లో అయిపోతుంది. కాకపోతే పిల్లలు వెళ్ళిన తర్వాత నెమ్మదిగా చేసుకోవచ్చని ఇప్పుడు చేస్తున్నాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అది వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగినాక ఒక చిన్న గ్లాస్ గోధుమ రవ్వను వేసుకొని కొంచెం వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఒక పాత్రలోకి తీసుకున్నాను.
అదే పాత్ర స్టవ్ పైన పెట్టుకొని అందులో పాలు పోసుకున్నాను. రవ్వను తీసుకున్న గ్లాస్తోనే 3 గ్లాసుల పాలు, అలాగే ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్నాను. అలాగే అందులో దంచుకున్న 2 ఇలాచీలను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పాలను మరిగించాలి. ఇప్పుడు పాలు మరిగి ఒక పొంగు రావాలి. పాలు మరిగి పొంగు వచ్చిన తర్వాత వేయించుకున్న గోధుమ రవ్వను వేసుకొని ఉడికించుకున్నాను. రవ్వ కొంచెం దగ్గర పడిన తర్వాత అందులో గ్లాస్ బెల్లాన్ని వేసుకున్నాను. రవ్వ మొత్తం దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని స్టవ్ పై నుంచి దించేసుకున్నాను. గోధుమ రవ్వతో హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యం పెట్టేసుకుంటాను. నేను నైవేద్యం రోజు ఇవే పాత్రలో పెడుతుంటాను. ఇప్పుడు వినాయకునికి అలాగే తులసి అమ్మవారికి నైవేద్యం పెట్టి తర్వాత ఇంట్లో ఉన్న దేవుళ్ళకు నైవేద్యం పెట్టాను. ఈ బుక్ చూడండి, ఈ బుక్లో అన్ని దేవతల అష్టోత్తరాలు ఉంటాయి. నేను విష్ణు అష్టోత్తరం చదివి నైవేద్యం పెట్టాను. తర్వాత ఆరతి ఇచ్చేసాను. మార్నింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాము, కానీ మా వారికి పని ఉందని సాయంత్రం వెళ్దామని చెప్పారు. అందుకని సాయంత్రం గుడికి వెళ్తాము. ఇప్పుడు సాయంత్రం 5:30 అవుతుందండి. గుడికి వెళ్తామని రెడీ అయిపోతున్నాము. గుడికి తీసుకెళ్ళడానికి ఒక చిన్న పూలమాల అల్లుతున్నాను. చామంతి పూలలో మధ్య మధ్యన తులసి దళాలు పెట్టి మాలను రెడీ చేశాను. ఈరోజు తులసి దళాలతో మాల అల్లాలి, కానీ నా దగ్గర తులసి అనేది ఎక్కువ లేదండి. అందుకే మధ్య మధ్యన పెట్టి మాలను రెడీ చేశాను. ఇప్పుడు గుడికి బయలుదేరాము. ఈ వ్యూ చూడగానే మీకు అర్థమైపోయింది, ఇది ముచ్చింతల్ టెంపుల్ అండి. మాకు 3 కిలోమీటర్స్ లోపు దూరంలో ఉంటుంది. మేము ఎప్పుడు వైకుంఠ ఏకాదశికి ఇక్కడికే వస్తాము. వైకుంఠ ఏకాదశి కాదండి, అప్పుడప్పుడు కూడా ఈ గుడికి వస్తూ ఉంటాము. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అలాగే మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. పాపాలన్నీ తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి దీనిని మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు విష్ణుమూర్తి దర్శనం చేసుకుంటే 7 జన్మల పాపం పోతుందని అంటారు. ఈరోజు విష్ణుమూర్తి ఉత్తర ద్వారం నుండి దర్శనం ఇస్తాడు. ఇక్కడ ప్రతి సంవత్సరం గ్రాండ్గా డెకరేట్ చేస్తారు. ఈసారి కూడా చాలా మంచిగా అండ్ గ్రాండ్గా డెకరేట్ చేశారు. వైకుంఠంలో విష్ణుమూర్తి 7 ద్వారాలు తెరిచి ఎలాగైతే దర్శనమిస్తాడో అదేవిధంగా ఇక్కడ కూడా 7 ద్వారాలు తెరిచి దర్శనమిచ్చినట్లుగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూడడానికి చాలా బాగుంది. అర్చన టికెట్ తీసుకొని అర్చన చేయించుకున్నాము.
నారాయణాత్ ద్వాదశాదిత్యా రుద్రావసవः సర్వాణి ఛందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే.
ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తిని దర్శించుకొని గుడిలో కొద్దిసేపు కూర్చున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చి ప్రసాదం తీసుకున్నాము. ఈ వీడియోలో అన్ని క్లారిటీగా చూపించలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడం అలౌ చేయడం లేదు, అందుకే ఎక్కువగా తీయలేకపోయాను. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.